నమస్తే, నేను ఇందు. operation sindoor నేపథ్యంలో పరస్పర దాడులు, పరస్పర కాల్పులు జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో balochistan ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీని తరిమి తరిమి కొట్టినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మరి చూసుకోవచ్చు, operation sindoor నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య పరస్పర దాడులు, పరస్పర కాల్పులు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే balochistan ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీని అయితే తరిమి తరిమి కొట్టినట్టు ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సో ఏం చెప్పొచ్చు సార్ దీని గురించి?
అంటే ఒకవైపు మనం అటాక్స్ చేస్తున్నా, మరోవైపు balochistan అనే వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తి కోసం మాదొక దేశంగా సపరేట్ అవుదామనే ఉద్దేశంతో పోరాటం చేస్తూనే ఉన్నారు. వాస్తవానికి 1948లో ఇండియా పాకిస్తాన్ ఏదైతే విడిపోయాయో 47 సరిగ్గా స్వతంత్రం టైంకే, ఆ తర్వాత 48లో అనుకుంటా మహమ్మద్ అలీ జిన్నా గారి నేతృత్వంలోనే అప్పుడు పాక్ ఆర్మీ ఆ balochistan అప్పటి వరకు స్వతంత్ర ప్రతిపత్తిగా ఉన్న దేశాన్ని కూడా వీళ్ళు ఆర్మీతో అటాక్ చేసి దాన్ని కైవసం చేసుకున్నారు, పాకిస్తాన్లో కలుపుకున్నారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి balochistan పాకిస్తాన్తో పోల్చితే balochistan కొంచెం పచ్చగా ఉండే కంట్రీ వీళ్ళతో పోల్చితే, అంటే అక్కడ బెటర్గా ఉండొచ్చు.
ఓకే, కొంచెం బెటర్ అని చెప్పొచ్చు, కొంచెం బెటర్ అని చెప్పొచ్చు.
సో అలాంటి సందర్భంలో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు మొదటి నుంచి అదే దుర్బుద్ధి దొంగ బుద్ధి కాబట్టి వాళ్ళని కలుపుకున్నారు. అప్పుడు వాళ్ళకి అంతగా పటిష్టంగా లేరు. సో ఎప్పుడైతే ఆ నెక్స్ట్ జనరేషన్లో అరే మనం స్వతంత్ర దేశంగా ఎంత చక్కగా ఉండేవాళ్ళం, మనం కూడా సొంత, ఇప్పుడు అది కదా థాట్, అన్ని దేశాలు చక్కగా డెవలప్ అవుతుంటే మనం ఇంకా ఈ తీవ్రవాదము ఇట్లాగే కొట్టుకు చేస్తున్నాం, ఇట్లాగే ఇదైపోతున్నాం అని ఫీలింగ్ ఈ పాకిస్తాన్ వాళ్ళకి ఎలగలేదు, వాళ్ళకి రియలైజ్ అయ్యారు. సో మనమంటూ మనకు ఒక పాలించుకుంటే మనకి చాలా బాగుంటుంది అనే ఉద్దేశంలో మెల్లగా వాళ్ళు ఒక్కొక్కటి 2001లోనో 2లోనో ఒక ఈ ఇదే balochistan liberation army ఏదో ఒకటి స్థాపించారు.
బిఎల్ఏ.
సో వాళ్ళు ఈ సలార్ సినిమా మీరు చూసారంటే అర్థమవుతుంది, ప్రభాస్ ఏదైతే వాళ్ళ దేశాన్ని ఆక్యుపై చేసుకుంటే మెల్లగా వాళ్ళలో వెళ్ళి కలిసి మరలా ఆ దేశాన్ని కైవసం చేసుకోవాలని ప్రయత్నిస్తారు.
ఓకే.
సో అట్లా వీళ్ళు కూడా మెల్లమెల్లగా వీళ్ళ మీద అటాక్స్ చేయడం, ఒక లిబరేషన్ లాంటి ఒకటి తయారు చేయడం, వాళ్ళని అటాక్స్ చేయడం.
ఓకే.
రీసెంట్గా అంటే మనకి pahalgam అటాక్స్ జరిగిన ఒక 1 మంత్ ముందు కూడా వాళ్ళు ఒక ఆర్మీ వ్యాన్ వెళ్తుంటే ఆర్మీలో 40 మంది అదే పాకిస్తాన్ జవాన్లు ఉన్నారు.
ఓకే.
ఆ వ్యాన్ని పేల్చేశారు వీళ్ళు balochistan వాళ్ళు. అంతకుముందు ఆర్మీ స్థావరాల మీద అంటే ఈ గడిచిన కొన్నేళ్లలో 2009 నుంచి అది మరీ స్ట్రాంగ్ అయిపోయింది ఈ BLA Balochistan liberation army.
ఓకే.
So అప్పటి నుంచి వాళ్ళకు ఒక పవర్ఫుల్ లీడర్గా ఒకడు ఉండడం, వాడు ఒక్కొక్కరిని సైనికులు తయారు చేయడం. అక్కడ ఏంటంటే వాళ్ళు తీవ్రవాదం వైపు కాకుండా కేవలం balochistan సెపరేట్ గా ఒక స్వయం ప్రతిపత్తి గల దేశంగా ప్రకటించుకోవడానికే పాకిస్తాన్తో పోరాడుతున్నారు.
ఓకే.
మాకు సెపరేట్ గా చేసి అని, మనం సెపరేట్ చేసి అని.
ఓకే.
అంటే ఎవరు ప్రాంతీయవాదం వాళ్ళది. ఇప్పుడు మనకి చూడండి, ఇక తెలంగాణ ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాకుండా తెలంగాణ వరకు తెలంగాణ ప్రాంత స్టేట్ కానీ ఇదంతా ఆంధ్రప్రదేశ్ గారు ఉండాలని చెప్పి ఎలాగైతే పోరాటం చేసి గెలుచుకున్నారో వాళ్ళు కూడా మాదొక సెపరేట్ దేశంగా చేయాలని వాళ్ళ ఆలోచనలో ఉన్నారు.
అవును. ఓకే.
సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ప్రతిసారి కూడా ఆర్మీ చర్యలతో, ఇప్పుడు పాకిస్తాన్లో ఆర్మీ ఎంత దారుణంగా ఉంటుందంటే ఆర్మీ అనేవాడు తోపు అక్కడ, వాళ్ళు చాలా భయంకరంగా ఉంటారు. అంటే చాలా పాకిస్తాన్.
ఎక్కడ సార్ మీరు చెప్పేది? పాకిస్తాన్.
సో వాళ్ళు ఎప్పుడు ఇంతకుముందు కూడా పర్వేజ్ ముషారఫ్ లాంటి వాళ్ళు కూడా అక్కడ ప్రధానిని అరెస్ట్ చేయించి వీడే గద్దెనెక్కి మొత్తం నేనే అధ్యక్షుడిని, నేనే పరిపాలిస్తానా అనే మూర్ఖత్వంతో ఉండే మనుషులు వాళ్ళు. సో అటువంటి ఆర్మీ ఎప్పటికప్పుడు తొక్కేస్తున్నప్పుడు వీళ్ళు ఒక్కసారిగా లిబరేషన్ గా తయారయ్యి వాళ్ళని అటాక్స్ చేసుకుంటూ వాళ్ళ ఆర్మీ స్థావరాల్ని ఆక్యుపై చేసి అందులో కొన్ని వెపన్స్, కొన్ని రకాల మిసైల్స్ కూడా తీసుకొని ఎత్తుకుని వెళ్ళిపోయి ఇప్పుడు వాళ్ళ మీదకి అటాక్స్ చేస్తున్నారు.
ఓకే.
సో ఇట్లాగా అటాక్స్ చేస్తున్న నేపథ్యంలో రీసెంట్ గా ఈ pahalgam ఘటన జరిగిన తర్వాత operation sindoor స్టార్ట్ అయ్యాక వాళ్ళు డైరెక్ట్ గా ట్వీట్ చేస్తున్నారంట, మోదీజీ మాకు ఒక్క మెసేజ్ ఇవ్వండి, పాకిస్తాన్ అనేది లేకుండా చేస్తాం, లేదా మాకు సపోర్ట్ చేయండి, మేము సెపరేట్ కంట్రీ చేసుకుంటాం.
సో ఇప్పుడు operation sindoor balochistan ఒక ప్లస్ అయిందనే చెప్పుకోవచ్చు కదా సార్?
ప్లస్ అయింది. ఇప్పుడు ఒకవైపు మనం అటాక్స్ చేస్తున్నాం, ఒకవైపు నుంచి వాడు అటాక్స్ చేస్తున్నాడు. ఈ రెండు చెంపదెబ్బ గోడ దెబ్బ ఒకేసారి తగులుతున్నాయి వాళ్ళకి.
అవును అవును
అయినా ఏ ఫీలింగు లేదు, ఏ ధైర్యంతో మాట్లాడుతున్నారో తెలియదు.
అవును
ఒకవైపు అప్పు పుడుతుందంటే పూర్తి స్థాయిలో అప్పు పుట్టట్లేదు, వాళ్ళు మెల్లమెల్లగా ఇస్తున్నప్పటికీ ఆర్థిక పరిస్థితి కుదేలైంది.
అవును
ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం, మన దగ్గర ఒక తమిళనాడు రాష్ట్రానికి ఉన్నంత జీడిపి కూడా వాడి లేదు, ఇంకా బిలియన్ డాలర్స్లో ఉంది సుమారుగా లేదు, కేవలం 393, 94 బిలియన్ డాలర్సే వాడి జీడిపి.
అవును అవును. ఒక రాష్ట్రం అంతా జీడిపి కూడా లేదు. అవును.
ఇంకా మరి అంటే ఎంత ఉంటుంది వాడి రాష్ట్ర బడ్జెట్, దేశ బడ్జెట్ ఎంత ఉంటుంది కదా. సో అట్లాంటి దయనీయ స్థితిలో ఉన్న పాకిస్తాన్కి ఒకవైపు balochistan అటాక్ చేస్తున్నాడు, ఒకవైపు సింధూర్ పేరుతో మనం సైలెంట్ గా లేపేస్తున్నారు మన వాళ్ళు, ఇంకోవైపు ఆర్థిక పరిస్థితి ఏదైనా మూడు పూటలు తిండి ఉంది, నువ్వు చెలరేగిపోయే యుద్ధం ప్రకటించావు, అది చేసావు ఇది చేసావు అంటే అర్థం ఉంది.
అవును. అవును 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 అవును.
మరి ఒక పూటకే నీకు ఇబ్బంది కలుగుతున్న నేపథ్యంలో ఈ పగలు పౌరుషాలు కాశ్మీర్ వాడికి ఎందుకండి?
అవును అవును అవును.
కేవలం ఆ చైనా వాడికి దొబ్బెట్టడానికి కాకపోతే కాశ్మీర్ ఎందుకు వాడికి? ఆ కాశ్మీర్ గురించి ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని చెప్పి ఎప్పటి నుంచో నానుతున్న వివాదం అది. దానికోసం ఇంకా కాస్త ఆక్యుపై చేసుకోవాలని, ఇంకా దానికి ప్రకటించుకోవాలని. అరే balochistan వాళ్ళు ఏమంటారు, వాళ్ళకంటే అసలు చాలా బాగా అన్ని రకాలుగా పండుతాయంట, కొన్ని రకాల పంటలు అవి కానీ.
అవును.
అంటే కంపేర్ టు పాకిస్తాన్తో పోల్చితే ఆ balochistan యొక్క balochistan వాళ్ళ మీద వచ్చిన ఆదాయమే పాకిస్తాన్ జీడిపిలో చాలా వరకు ప్లస్ అవుతుందంట.
ఓకే. ఓకే.
సో అటువంటిది అమ్మ అందుకు వీళ్ళు మమ్మల్ని కలుపుకున్నారు, వీళ్ళందరూ వీళ్ళ దగ్గర సరైన పంట పొలాలు కానీ ఏం లేవు
balochistan దగ్గర అడ్వాంటేజ్ ఉంది కాబట్టి వీళ్ళు కలుపుకున్నారని చెప్పేసి.
లాక్కున్నారు. ఎక్కడైనా అంతే కదమ్మా, అక్కడ బాగుంది కాబట్టి దాన్ని సొంతం చేసుకో అనుకుంటాడు, అధికార దాహంతో లేదంటే దర్పంతో.
అవును
సో అట్లాగా ఆ పగ ఏదైతే ఉందో balochistan వరకు అది అలాగే ఉండిపోయింది. సో వాళ్ళు ఒకవైపు నుంచి అటాక్స్ చేస్తున్నారు. రోజు మీరు మనకి న్యూస్ లో ఇక్కడ మనకి సింధూర్ కాన్సెప్ట్ లో ఉన్నాం, కానీ నిజంగా balochistan కి పాకిస్తాన్ న్యూస్ కానీ మనం చూసామంటే యావరేజ్ గా 4, 6, 7 చనిపోతూనే ఉన్నారు. ఎలా? Because of Balochistan attacks వల్ల. మన అటాక్స్ వల్ల ఇవాళ పాకిస్తాన్ జవాన్లు ఒక 17 మంది ఎంతో చనిపోయారని చెప్తున్నారు. అలా కాకుండా balochistan అటాక్స్ వల్ల రోజుకి కనీసం 2-3 ఆర్మీ జవాన్లు చనిపోతున్నారు, భయపడుతున్నారంట యుద్ధానికి వెళ్ళడానికి. కొంతమంది పారిపోతున్నారు, కొంతమంది యూనిఫామ్ అన్ని ఇప్పేసి ఇంకా ఉద్యోగాలు వద్దని చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నారు.
అవును, దానికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చూసాం మనం.
అరే వాళ్ళ జనరల్లే మెయిన్ ఆర్మీ జనరల్ ఎవడైతే ఉన్నాడో వాడే భయపడుతున్నా లేనిది మరి కింద స్థాయి వాడు భయపడ్డాము. ఎందుకంటే వీడు సేఫ్ గా ఉంటాడు. ఇప్పుడు మన ఉక్రెయిన్ సంబంధించి అధ్యక్షుడు చూడండి, వాడు ఎక్కడో బంకర్లోకి వెళ్ళిపోయాడు. రష్యా వాళ్ళతో పెద్ద మైకులు పెట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. వాడు వస్తున్నాడు యుద్ధానికి? రాడు. ఇవాళ ఎవరో నిర్వాణి అని ఒక ఎక్స్ ఆర్మీ జనరల్ ఆయన అదే చెప్పాడు, యుద్ధం అంటే చాలా మంది
అన్నారు ఒక రొమాంటిక్ మూవీ కాదు, లేకపోతే ఒక బాలీవుడ్ మూవీ కాదు, చాలా మంది మన కుటుంబంలో మనకి ఇష్టమైన వాళ్ళని కోల్పోతామంటూ కూడా ఆయన మీటింగ్ చేశారు.
ఎస్ ఎగ్జాక్టే కోల్పోతున్నారు కదా. ఇప్పుడు మొన్న తెలుగు జవాన్ అమరవీరుడు అయ్యాడు మన రాయలసీమ అతను.
మురళీ నాయక్ గారు
మరి ఆ తల్లి బాధ ఎవరైనా తీర్చగలరా? అఫ్ కోర్స్ దేశం కోసం త్యాగం చేసిందని చెప్తాం.
ఆయన
పెద్ద పెద్ద చూసారా స్టేటస్లోనూ ఆటో వెనక స్టేట్మెంట్లుగా రాసుకోవడానికి బాగుంటుంది, కానీ ఆ పెయిన్ ఎవరికి తెలుస్తుంది?
వాళ్ళ తల్లిదండ్రులు చూసినటువంటి కన్నీటి కదా నిజంగా చాలా.
చాలా పెయిన్. మీరు అన్నట్టు సినిమా క్లైమాక్స్ శుభంగా పడుతుంది, కానీ ఈలోకి ఎంతమంది ప్రాణాలు పోతాయి యుద్ధం అంటే.
అవును
సో ఆయన ఆ వెర్షన్లో చెప్పుకొచ్చారు. అంటే ఇట్లాగా మనకి ఎంత సామర్థ్యాలు, శక్తి సామర్థ్యాలు, ఇంత సైన్యము ఇంది ఉండి కూడా ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్న భారత్, విశ్వగురువుగా అవతరించిపోతున్న భారత్కి ఇన్నుండి కూడా మనము అరే అమాయకులైన ప్రాణాలు పోతాయే, లేదా మన జవాన్లు కూడా కొంతమంది అమరులయ్యారని ఆలోచిస్తుంటే అది చేతకంతనంగా చూస్తున్నారు. పిచ్చి పిచ్చి వేషాలతో, డ్రోన్లు వాటితో. మీరు అన్నట్టు ఇంతకుముందు మీరే అన్నట్టున్నారు, ట్రంప్తో కాల్స్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ దాన్ని ఉల్లంఘించి డ్రోన్స్ తో అందరూ పడుకున్నాక అటాక్స్ చేయడము చేతకంతనమే.
సరే. అవును అవును. 2 టైమ్స్ డిక్లేర్ చేశాక కూడా వాళ్ళు చేస్తున్నారు. అంటే దీన్ని చూసుకుంటే కుక్క బుద్ధి వంకర అని చెప్తున్నారు కదా సార్. అసలు పాకిస్తాన్ వ్యవస్థను చూస్తుంటే ఆ కుక్కతోటి కూడా పోల్చుకోలేనట్టు కూడా అలా అనిపిస్తుంది నిజంగా చూస్తే.
లేదు లేదు, అదే చెప్తున్నా కదా, వాళ్ళకి అసలు తలకాయ ఎక్కడ ఉంటుంది, మోకాల్లో ఉంటుందో ఎక్కడ ఉంటుందో తెలియదు. అంటే కనీస కామన్ సెన్స్ కదా. అరే మనం ఎప్పటికీ ఎలాగ ఉండిపోతున్నామా, ఛే ఇవన్నీ కాదు, మనం ఒక మిగతా దేశాలతో పోటీ పడేలా వెళ్దాం, చాలా చాకచక్యంగా లౌక్యంగా చతురతతో ముందుకెళ్దాం, అది కదా.
అసలు
అప్పుడు నువ్వు గొప్పోడు అయిన తర్వాత అటాక్స్ ప్రకటించు.
అభివృద్ధి పక్కన పెడితే వాళ్ళకి తినడానికి కూడా తిండి లేదు. అలాంటిది వాళ్ళు ఇంత ఇలాంటివి దాడులు చేయడం ఇంతవరకు కరెక్ట్?
ఎంత ఇలాంటి దాడులు చేయడం వల్ల ఇప్పుడు ఏమైంది, వాళ్ళు పెంచి పోషించిన తీవ్రవాదమే వాళ్ళకి అది పాముని పాలు పోసి పెంచితే అది మళ్ళీ విషమే కక్కుతుంది అన్నట్టుగా ఏ balochistan అయితే వీళ్ళు ఆక్యుపై చేసి ఇదయ్యారో అదే balochistan ఇప్పుడు వీళ్ళకి మనం తెలుగులో అంటే మనకి సనాతన ధర్మంలో చెప్పాలంటే కర్మ సిద్ధాంతం అంటారు.
అవును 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 అవును.
ఇవి ఒకప్పుడు వీళ్ళు ఏదైతే ఆక్యుపై చేశారో అదే ఇప్పుడు వీళ్ళకి వెన్నుపోటుగా తయారైంది. వాళ్ళు రోజుకి యావరేజ్ గా లేపేస్తున్నారు. వాళ్ళ balochistan లోకి ఆర్మీ కూడా ధైర్యంగా వెళ్ళలేకపోతుంది. ఒకప్పుడు ఆర్మీ ధైర్యంగా వెళ్తే పెద్ద బిల్డప్ భారీగా ఉండేదంట, వాళ్ళందరూ భయం భయంగా ఉండేవారంట.
అవును.
ఇప్పుడు ఆ balochistan ఏరియా ఏదైతే ప్రకటించుకుందో వాళ్ళకు వాళ్ళుగా ఆ ఏరియాలోకి వెళ్ళలేకపోతున్నారంట ధైర్యంగా. ఇటు అటు వెళ్తారా, ఇటు యుద్ధమే చేస్తారా, ఇదే అదనుగా చూసుకుని వాళ్ళు మెల్లమెల్లగా ఆక్యుపై చేసేస్తున్నారు. కీలకమైన కొన్ని పాకిస్తాన్ ఆర్మీ స్థావరాలను కూడా balochistan వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారంట.
ఓకే.
ఇప్పటికే ఒక 4 మేజర్ సిటీస్ ని వాళ్ళు సరౌండింగ్ చేసేసి తీసేసుకున్నారు balochistan వాళ్ళు. ఇంకా ఆర్మీ తోకముడిచి వెళ్ళిపోతుంటే ఒకవైపు చనిపేస్తున్నారు, ఒకవైపు ఇటువైపు మన సింధూర్ ద్వారా చస్తున్నారు.
అవును
ఇంకెవడొస్తాడు? సామాన్య పౌరుడు తిండికి లేని వాడు ఇంకేం యుద్ధంకి వస్తాడు? వాడు రాలేడు.
అవును అవును అవును.
సో పాకిస్తాన్కి ఏంటంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇది కాకుండా ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా ఒక తీవ్రవాద సంస్థ ఉందంట, మొన్న ఎక్కడో చదివాను.
ఓకే.
సో వాళ్ళు కూడా వీళ్ళకి యాంటీగా వాళ్ళు కూడా ఏంటంటే ఈ లాడెన్కి సంబంధించిన వాళ్ళు ఏదైతే యాంటీగా అప్పట్లో ప్రవర్తించారో వాళ్ళు కూడా మేము ఇలాగ అయిపోవడానికి, ఈవెన్ లాడెన్ మా దగ్గర చనిపోవడానికి కారణం కూడా ఈ పాకిస్తానే లాడెన్ గురించి ఉప్పందించి ఉంటుంది, లాడెన్ యొక్క పెత్తనం తగ్గించుకోవడానికి అని చెప్పి వాళ్ళు అక్కడేదో మళ్ళీ ఏదో తీవ్రవాద సంస్థ ఉందంట, వాళ్ళు ఒకవైపు అటాక్ చేస్తున్నారు.
వీళ్ళకి కూడా యాంటీగా పాకిస్తాన్. ఓకే.
అంటే ముప్పేట దాడి జరుగుతుంది balochistan నుంచి అటు ఆఫ్ఘనిస్తాన్ వైపు వచ్చి ఆ తీర ఆ సరిహద్దు ప్రాంతం నుంచి, పైగా మన operation sindoor.
అయినా కూడా పాకిస్తాన్ ఒక బుద్ధి లేని వైఖరి అయితే చూపిస్తుంది సార్ స్టిల్.
అంటే ఇంకా నిన్న ప్రధాని అదే చెప్పారు కదా, ఇది ఖచ్చితంగా పాక్ ఈ తీవ్రవాదంతో తనకు అదే అంతమొందించుకుంటుంది. కొన్నాళ్ళకి పాకిస్తాన్ అనే దేశం ప్రపంచ మ్యాప్లో ఉండకపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఆశ్చర్యం లేదు. Okay sir, thank you.